ఈరోజు ఈ పెంచలకోనలో చిరుత సంచరిస్తుందని ఏదైతే వైరల్ అయిందో దాని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. నిన్న రాత్రి ఆ పెంచలకోనలో మా ఎకో పార్క్ ఏదైతే ఉందో సిబిఐటి పెంచలకోన, దానికి వెనకల వైపు అంతా కూడా అడవి ఉంది. అలాగే దేవస్థానంవి కొన్ని సత్రాలు ఉన్నాయి, నాయుడు గారి సత్రం అని చెప్పి ఇంకా రకరకాలవి. ఆ సత్రాలకి వెళ్లే దారి సిమెంట్ దారి ఉంది. ఆ సిమెంట్ దారి గుండా వెళ్తున్నప్పుడు అడవి నుండి క్రాస్ అవుతూ ఒక చిరుత కనిపించడం జరిగింది. అక్కడ హరీష్ అనేటువంటి ఒక వ్యక్తి టెంపుల్లో పనిచేసే అతను వీడియో రికార్డ్ చేయడం జరిగింది. వీళ్ళని చూసిన తర్వాత అది చిరుత అప్పుడే వెంటనే అడవిలోకి వెళ్ళిపోవడం జరిగింది. మార్నింగ్ ఇప్పుడు మా బేస్ క్యాంప్ సిబ్బంది, తర్వాత స్ట్రైక్ ఫోర్స్ సిబ్బంది, అలాగే రెగ్యులర్ స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. వారందరూ కూడా చూస్తున్నారు. అడుగు జాడల్ని బట్టి అది ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఏంటంటే చిరుత ఇప్పుడు ఆవాసాల్లో ఎక్కడా కూడా లేదు. అక్కడ టెంపుల్ ప్రిమిసెస్ లో కానీ పార్క్ ప్రిమిసెస్ లో కానీ మనుషులు తిరిగే ప్రాంతాల్లో లేదు, అడవిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరు కూడా అక్కడ భయాందోళనలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరూ కాకపోతే అప్రమత్తంగా ఉండాలి. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఒంటరిగా తిరగడం అలాంటివి చేయకూడదు. అడవిలోకి వెళ్ళడం కూడా ఇప్పుడు మంచిది కాదు. కాబట్టి అడవిలోకి వెళ్లకుండా ఒంటరిగా ఎవరు తిరగకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలి. మేము కూడా అలాగే మా సిబ్బంది మొత్తము అక్కడ దాని యొక్క సంచారాన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టి చూడడం జరుగుతుంది. ఒకవేళ జనావాసాల్లోకి వస్తే మాత్రము దాన్ని ట్రాంక్లైజ్ చేసి మళ్ళీ అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుంది. అంత పరిస్థితి అయితే లేదండి, ఆల్రెడీ అడవిలోనే ఉంది కాబట్టి అవసరం లేదు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా భయాందోళనకి చెందాలనేటువంటి అవసరం లేదని అందరికీ తెలియజేసుకుంటున్నాను.
నా పేరు రవీంద్రబాబు, రాపూరు అటవీ క్షేత్రాధికారిగా పనిచేస్తున్నాను. రాత్రి 10 గంటల ప్రాంతంలో పెంచలకోన సమీపంలో చిరుత సంచారం అన్నటువంటి వార్తను మీడియాలో ప్రచురించడం చూశాము. అదేవిధంగా చిరుత సంచారం పెంచలకోన టెంపుల్ పరిసర ప్రాంతాల్లో కొంతమంది గమనించి వీడియో తీసి వాటిని మీడియాలో పెట్టడం జరిగింది. అది మా దృష్టికి రావడంతో వెంటనే మా జిల్లా అటవీ శాఖ అధికారి జిల్లా అటవీ శాఖ అధికారి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే మేము సంబంధిత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బేస్ క్యాంప్ వాళ్ళను, స్ట్రైక్ ఫోర్స్ వాళ్ళను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని సదరు ప్రదేశానికి పంపించడం జరిగింది. వెళ్ళినప్పుడు మేము అక్కడ ఉన్నటువంటి సంచారం చేసినటువంటి చిరుతపులి యొక్క గుర్తులు అవన్నీ చూడడం జరిగింది. అది అడవిలోకి పారిపోయినట్లుగా కూడా అక్కడ ఉన్నటువంటి పాదముద్రలను బట్టి గుర్తించడం అయింది. ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, వన్యప్రాణులు సంచరించేటప్పుడు యాత్రికులు కానీ అక్కడ పాదచారులు కానీ ఎవరు కూడా వాటిని ఇరిటేట్ చేయకుండా, వాటిని డిస్టర్బ్ చేయకుండా కొంచెంసేపు మనం నిశ్శబ్దంగా ఉంటే అవి అడవిలోకి పారిపోతాయి.
ఎవరు కానీ సెల్ ఫోన్లతో దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకోవడం కానీ వాటిని దగ్గర నుంచి ఫోటోలు తీయాలన్న ప్రయత్నం చేస్తే అవి క్రూర మృగాలు కాబట్టి వాటికి హాని తలపెడుతున్నాం అనే ఉద్దేశంతో అవి మన మీద అటాక్ చేసే ప్రమాదం ఉంది. రాత్రి సమయాల్లో తిరిగేటప్పుడు ఎవరైనా కూడా గుంపులుగా వెళ్ళడము, శబ్దం చేసుకుంటూ వెళ్తే ఆ శబ్దానికి ఆ జంతువులు అడవిలోకి పారిపోతాయి. అవి వాటికి అవిగా మన మీద ఎప్పుడు కూడా దాడి చేయవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి జాగ్రత్తలు తీసుకోవాలి. వాహన వేగాన్ని తగ్గించుకొని అటవీ ప్రాంతంలో నిదానంగా వెళ్తే మనందరం కూడా అడవి జంతువులను, అడవిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎవరు కూడా దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అటవీ శాఖ సిబ్బంది అందరం కూడా దాని తగు జాగ్రత్తలు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దని చెప్పని తెలియజేస్తున్నాం. అదేవిధంగా దారి వెంబడి కూడా ఎక్కడెక్కడ వన్యప్రాణులు ఉన్నాయని అవి కూడా మేము సైన్ బోర్డ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని చేసినాం, మిగతా కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఈ యొక్క సందేశాన్ని గమనించాలని చెప్పని కోరుకుంటున్నాం.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీటెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.